అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది టిఫిన్లోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా సరే సూపర్గా ఉండే పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడి అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఐదు టమాటాలు తీసుకోవాలి. ఐదు టమాటాలు శుభ్రం కడిగేసి ఇలా కాట్లు పెట్టుకోవాలి. అలాగే కారానికి సరిపడినంత పచ్చిమిర్చి తీసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, పది పన్నెండు దాకా వెల్లుల్లి రెమ్మల్ని పొట్టు తీసుకోవాలి. కొద్దిగా చింతపండు, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కళాయి పెట్టి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు తీసి పెట్టుకున్న మెంతులు జీలకర్రని వేసుకోవాలి. మెంతులు జీలకర్ర కొద్దిగా చిటపట్లాడిన తర్వాత కరివేపాకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చికి మధ్యలో ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి, లేకుంటే వేపేటప్పుడు ఆయిల్ వచ్చి పైకి వచ్చి తుల్లుతుంది. ఇలాగ ఒక్క నిమిషానికి కలుపుకోవాలి. ఇలా ఒక్క నిమిషం అయిన తర్వాత ఇప్పుడు తీసి పెట్టుకున్న టమాటాలని వేసుకోవాలి.
ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతుంది.
ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలకి టమాటాలని మగ్గనివ్వాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు నిమిషాల్లో టమాటా వచ్చి బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు తీసి పెట్టుకున్న చింతపండుని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇవన్నీ బాగా కలిసిపోయినట్టుగా ఇలాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రోట్లో వేసుకొని నూరుకోవాలి. రోలు లేకపోతే మిక్సీ జార్లో వేసుకొని బరకగా ఆడించుకొని తీసుకోవాలి. నేను ఇప్పుడు రోట్లో వేసి నూరుకుంటున్నాను. రోటి పచ్చడి అంటే రోట్లో వేసి నూరుకుంటేనే టేస్ట్ ఉంటుంది. మనం టిఫిన్లోకైనా సరే అన్నంలో కలుపుకోవటానికైనా సరే చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఇలాగ రుబ్బుకోవాలి. ఒక రెండు నిమిషాల్లో నూరుకుంటే తొందరగా నలిగిపోతుంది. అంతా బాగా ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువ టైం కూడా పట్టదు. కమ్మగా నోరూరించే పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన పచ్చడిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఉప్పు కారం అంతా సరిపోయిందో చూసుకోవాలి.
సూపర్గా ఉంది. ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి ఇలాగనే పెట్టుకుని తినవచ్చు. కావాలంటే మనకు కావాలంటే కొద్ది తాలింపు పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే రెండు మూడు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవాలి. కొద్దిగా నలగొట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పచ్చళ్ళు వేసుకుందాము. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ రోటి పచ్చడి వేసుకొని అలాగే సైడ్ డిష్గా అప్పడం పెట్టుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.